నమస్తే, welcome to Sri media. నేను మీ రాహుల్ పటేల్. అందరూ ఎదురు చూస్తున్న పులివెందుల రిజల్ట్ రానే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈసారి పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా ఓడిపోతారా అని చెప్పేసి అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ అది అంతా తారుమారే. ఎందుకంటే పులివెందుల అనేది జగన్ గారి కంచుకోట అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈసారి బీటెక్ రవి గారు కానీ ఇంకా షర్మిల గారు ప్రత్యేకంగా పులివెందులకు వచ్చి క్యాంపెయిన్ చేశారు, ఎలాగైనా వాళ్ళ అన్నని ఓడగొట్టాలని చెప్పేసి. ఈసారి పులివెందులో చూసుకుంటే షర్మిల గారు వచ్చేసి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలని చెప్పేసి ప్రత్యేకంగా క్యాంపెయినింగ్ చేశారు. అలాగే బీటెక్ రవి, అలాగే టీడీపీ శ్రేణులందరూ కూడా పులివెందులో ఈసారి చాలా కాన్సన్ట్రేట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అంటే why not Pulivendula అని చెప్పేసి భారీ బహిరంగ సభలో chandrababu నాయుడు గారు కూడా అన్నారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలి, ఆయన కంచుకోటగా ఏదైతే ఫీల్ అవుతున్నాడో ఆ కంచుకోటను బద్దలు కొట్టి టీడీపీ ఇక్కడ జెండా పాతాలి పులివెందులో అని చెప్పేసి గట్టిగా పనిచేయడం కూడా జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పుకోవాలనుకుంటే తన సొంత చెల్లెలైనటువంటి షర్మిల గారు కానీ అలాగే ఇంకొక చెల్లెలు కూడా వాళ్ళిద్దరూ వ్యతిరేకం అవుతారు తీరా ఎన్నికల్లో అని చెప్పేసి ఎవరూ ఊహించలేదు. చాలా అంటే చాలా డ్యామేజ్ జరిగింది షర్మిల గారి వల్ల అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం అంత ఆషామాషిగా తీసేయకూడదు. సొంత ఆడబిడ్డకే న్యాయం చేయని వాడు రాష్ట్ర ఆడబిడ్డలకు ఏం న్యాయం చేస్తాడు అని చెప్పేసి ఒక స్లోగన్తోని కూటమి అభ్యర్థులు అందరూ కూడా అదే స్లోగన్ని పట్టుకున్నారు. chandrababu నాయుడు గారు అలాగే pawan kalyan గారు దీని మీద ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. మీ సొంత ఇంట్లో ఉన్న చెల్లెల్ని నువ్వు న్యాయం చేయలేదు, రాష్ట్ర ప్రజలకు నువ్వే న్యాయం చేస్తావు, నీలాంటి పాలన మాకొద్దు అని చెప్పేసి ప్రజల్లోకి భారీగా స్లోగన్స్తో దూసుకెళ్లారు. ఇటు pawan kalyan గారు కానీ అటు chandrababu నాయుడు గారు కానీ ఒకే ఒక్క మాట మీద సొంత ఆడబిడ్డలకు న్యాయం చేయని వాడివి రాష్ట్ర ప్రజలకు నువ్వు ఏ విధంగా న్యాయం చేస్తావు అని చెప్పేసి ఘాటైన విమర్శలు చేయడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నా ఆడబిడ్డలే, ప్రతి ఒక్క అక్క చెల్లె నా సొంత అక్క చెల్లెనే భావిస్తున్నానని చెప్పేసి ప్రజలందరూ కూడా తన యొక్క ఏదైతే తన మనసులో అనుకున్నాడో అది బహిర్గతం చేశాడు. నా సొంత వాళ్ళే నాకు వెన్నుపోటు పొడుస్తున్నారు, కానీ ఈ ప్రజలందరూ ఈ అక్క చెల్లెలు అమ్మలందరూ కూడా నాతోనే ఉన్నారని చెప్పేసి జగన్ గారు భావోద్వేగంగా మాట్లాడడం జరిగింది. పులివెందులకు వచ్చినప్పుడు కూడా తనకి అదే స్థాయిలో భారీ స్థాయిలో స్వాగతాలు పలికారు పులివెందుల ప్రజలందరూ కూడా. పులివెందులలో మాత్రం ఈసారి ప్రత్యేకంగా జగన్ గారు శ్రద్ధ తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈజీగా నేను గెలుస్తాననే పరిస్థితి పులివెందులో కూడా లేదు. ఏ సీట్ని కూడా ఈజీగా తీసుకోకూడదని చెప్పేసి వైసీపీ పార్టీలు అందరికీ ఎమ్మెల్యేలందరికీ చెప్పారు. అదేవిధంగా తను ఉన్న పులివెందుల్లో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ భక్తులు అదేవిధంగా తను ఉన్న పులివెందుల్లో కూడా ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఏ వైపున కూడా మనం ఈజీగా తీసుకుంటే chandrababu నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ పులివెందుల సీట్ని కూడా లేకుండా చేస్తారు అనే ఉద్దేశంతోనే పులివెందుని జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అక్కడ ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతోని జగన్మోహన్ రెడ్డి గారికే పట్టం కట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని విధాలుగా చాలా అంటే చాలా ఇబ్బందికి గురయ్యారని చెప్పేసి వైసీపీ పార్టీ శ్రేణులు బాధపడుతున్నాయి. ఎందుకంటే సొంత ఇంట్లో వాళ్ళే తనకు వ్యతిరేకంగా మారడం, అలాగే ఇక్కడ రావాల్సిన అధికారంలోకి వస్తామని భావించిన వాళ్ళు ఓడిపోవడం, ఇవన్నీ వైసీపీ పార్టీ శ్రేణులు తీసుకోలేకపోతున్నాయి, అసలు ఊహించలేదు. ఎందుకంటే మనకు రీసెంట్గా సజ్జల రామకృష్ణ గారు ఎన్నికల కౌంటింగ్కి ముందు కూడా మనం సంబరాలు జరుపుకోవాలి, మొత్తం ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉండండి, పార్టీ శ్రేణులందరూ కూడా మనం సంబరాలు జరుపుకోబోతున్నాం, మన జెండా మళ్ళీ ఎగరవేస్తున్నాం, వైసీపీ జెండా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పాతబోతున్నాం అని చెప్పేసి పార్టీ శ్రేణులందరికీ కూడా బలం నింపారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైజాగ్లో నేను ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా చేస్తాను, ఇక్కడి నుంచే నా ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. అసలు ఎందుకు భావించి ఉంటారు? తన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్క తీసుకున్న ఇంట్లో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తనకు ఓటేస్తారని భావించారా? లేదా మరి ప్రజలు ఎందుకు అది తీసుకోలేకపోయారు? ప్రజలు ఎందుకు వ్యతిరేకించారు? సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా కావాలని చెప్పేసి ప్రజలు భావించారా? ఈసారి కూటమి బలంగా ఉండడం వల్ల ఓడిపోయారా? ఏదైనా ఏది చూసుకున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి రాజకీయ పరిస్థితులు అనేవి చాలా భిన్నంగా ఎదుర్కోవడం జరిగింది. ఎందుకంటే షర్మిల గారు ఎదురు తిరుగుతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించలేదు చివరి మూమెంట్లో. అలాగే జనసేన ఉన్న టీడీపీ కలుస్తాయని కూడా ఊహించలేదు. జనసేన టీడీపీ ఎప్పుడైతే కలిసిందో అప్పటి నుంచి కూడా ప్రత్యేకంగా వైసీపీ జనసేన మీద ఫోకస్ చేసింది. కేవలం 21 సీట్లు దక్షిణగా తీసుకున్నాడు ఆ దత్తపుత్రుడు, కేవలం 21 సీట్లకు పరిమితమయ్యాడు, నువ్వు పార్టీ పెట్టింది వాళ్ళకు ఊడిగం చేయడానికి అని చెప్పేసి ప్రత్యేకంగా చాలా విమర్శలు చేశారు ఆ కూటమిని విడగొట్టడానికి. అయినా కూడా అది ఫలించలేదు. ఎందుకంటే అటు సైడ్ pawan kalyan గారు చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేశారు. ఈ ఒక్కసారికి నా నిర్ణయానికి, నా ఎత్తులకు, నేను రాజకీయ వ్యూహాలకు నాకు వదిలేయండి అని చెప్పేసి వాళ్ళ పార్టీ క్యాడర్ అందరూ కూడా క్లీన్గా చెప్పారు. జనసేనలో ఉండే వాళ్ళు ఉండండి, పోయే వాళ్ళు పోండి, కానీ నేను ప్రజల కోసం పెట్టిన పార్టీ జనసేన పార్టీ, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు చీలనీయను అని చెప్పేసి ప్రత్యేకంగా జనసేన అధినేత pawan kalyan గారు చెప్పడం జరిగింది. అన్నట్టుగానే చేశారు. అందుకోసమే ఎప్పుడైతే టీడీపీ జనసేన పొత్తు కుదిరిందో అప్పటి నుంచి టీడీపీ మీద విమర్శ కన్నా జనసేన మీద విమర్శ చేయడమే జగన్ గారు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. బట్ ఎక్కడ కూడా జనసేన అధినేత pawan kalyan గారు తగ్గకుండా వచ్చిన 21 సీట్లని గెలిపించుకుందాం, why not 175 అని మీరంటే why not 21 అని నేను అంటున్నాను. 21 సీట్లలో 21 సీట్లు మేము గెలుచుకుంటామని చెప్పేసి ఎన్నికల ముందు నుంచి కూడా ప్రత్యేకంగా ప్రతి ఆయన ఈసారి జనసేన నిలబెట్టిన 21 స్థానాల్లో కూడా బలంగా ప్రచారం చేశారు, బలమైన అభ్యర్థులు నిలబెట్టారు. సో దాని విధంగానే ఇప్పుడు ఫలితాలు కూడా రావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా 151 సీట్లతో గెలిచిన వ్యక్తి ఒకటిసారి ఇంత దారుణంగా పడిపోతారని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ysrcp పార్టీ శ్రేణులు అయితే చాలా అంటే చాలా బాధలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ కూడా భరోసా నింపేది, ఫ్యూచర్ ఉంది, బాధపడకండి, మనకు ఇంకొక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, ఎవరు కూడా దిగాలు చెందాల్సిన పరిస్థితి లేదు, ప్రజల అభిప్రాయాన్ని మనం తీసుకోవాల్సిందే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ శ్రేణులందరికీ కూడా బుజ్జగించే కార్యక్రమంలో ఉన్నారు. అలాగే ఎవరైతే ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కడ చేజారిపోతారో అని కూడా వాళ్ళందరినీ కూడా ఉన్న ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి కూడా తన వ్యూహాలు తాను రచించుకుంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తానికైతే పులివెందుల నుంచి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి Sri media తరపున ప్రత్యేక అభినందనలు. అలాగే మిగిలిన ప్రాంతాల నుంచి గెలిచినటువంటి వైసీపీ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ కూడా, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అందరికీ కూడా Sri media తరపున ప్రత్యేక అభినందనలు.